సీఎం రేవంత్, మాజీ సీఎం కేసీఆర్ పరస్పరం దూషించుకోవడం కరెక్ట్ కాదని BJP MLA Katipally Venkataramana Reddy సూచించారు. సమస్యలపై చర్చించాలి కానీ విమర్శలు చేసుకోవడం కరెక్ట్ కాదన్నారు. హిల్డ్ పాలసీపై చర్చించే అవకాశం ఉందన్నారు. హిల్డ్ పై సభల్లో ప్రభుత్వం నిర్ణయాలు చెప్పిన తర్వాత మాట్లాడతానని అంటున్న బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డితో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
ఐదో రోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈరోజు జరిగేటువంటి అంశాలపై బీజేపీ ఏ విధంగా ప్రశ్నోత్తరాల సమయంలో ప్రశ్నిస్తుంది, మనతో మాట్లాడడానికి కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి గారు ఉన్నారు. సార్, చూస్తున్నాం దాదాపు 5 రోజుల నుంచి సభ, 4 రోజుల నుంచి సభ నడుస్తుంది. బీజేపీ ప్రధానంగా ఎలాంటి అంశాలపై కూడా శాసనసభలో చర్చిస్తుంది?
శాసనసభలో అందరూ లైవే చూస్తున్నారు కదండి, అలా చర్చించేది అందరికీ తెలుస్తున్నది. ఏదైతే క్వశ్చన్ అవర్ ఉంటుందో క్వశ్చన్ అవర్కి మొట్టమొదలు అందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే భారతీయ జనతా పార్టీ సభా సాంప్రదాయాల్ని పాటించాలి, చిల్లర వ్యవహారం చేయకుండా, అన్పార్లమెంటరీ వాడకుండా, ఒక ఉందాతనంతో ప్రజా శాసనసభను ప్రజలకు కనపడేటట్టు శాసనసభను ఒక హుందా రీతిలో నడపాలనేది భారతీయ జనతా పార్టీ లక్ష్యం. మేమున్నటువంటి ఏడుగురమైనా ఎక్కడైనా సరే ఉందాగానే వ్యవహరిస్తున్నాం. ఎక్కడ క్వశ్చన్ అవర్లో ఏం మాట్లాడాలి, ఒకవేళ పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఎక్కడ లేపాలి, ఎక్కడ ప్రొటెస్ట్ చేయాలి, ఎక్కడ క్వశ్చన్ అవర్లో మాట్లాడాలి, ఎక్కడ జీరో అవర్లో మాట్లాడాలి, ఏది అయితే షార్ట్ డిస్కషన్ పెడతారో దాంట్లో ప్రభుత్వంతో ఎలా మాట్లాడాలి అనేది తెలుసు. ప్రభుత్వాన్ని విమర్శిస్తేనే ప్రతిపక్షం అవుతుందనే కన్నా ప్రభుత్వముని ఆలోచన మేల్కొల్పి ప్రభుత్వము ఒకవేళ తప్పు చేయాలని అనుకుంటే చేస్తే అడుగుతారు ప్రతిపక్షం అనే ఆలోచనను మేల్కొల్పి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికే ప్రయత్నిస్తాం తప్ప ప్రభుత్వాన్ని రోజు విమర్శిస్తూ అనవసరమైన దుర్భాషలాడుతూ గౌరవ స్థానంలో ఉన్న ముఖ్యమంత్రిని తిడుతూ ప్రతిపక్ష స్థానంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రిని తిడుతూ మాట్లాడితేనే అది పద్ధతి, అది రాజకీయం అనుకునే రోజులు పోయాయి. కాబట్టి హుందాగా నడపాలనుకొని ప్రతి సమస్యలో మాట్లాడాం. పాలమూరు రంగారెడ్డి మాట్లాడారు, గౌరవనీయులు పాయల్ శంకర్ గారు డిప్యూటీ లీడర్ గారు. అట్లాగే వికసిత్ భారత్ దాన్ని అక్కడ కూడా ఎంజీఎన్ఆర్ఈజీఎస్ను జీరామ్జీకి మార్చినప్పుడు అక్కడ మహేశ్వర్ రెడ్డి గారు ఫ్లోర్ లీడర్ గారు మాట్లాడారు. క్వశ్చన్ అవర్లో రామారావు పటేల్ గారు మాట్లాడారు, ధన్పాల్ సూర్యనారాయణ గారు మాట్లాడారు, ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద, ఫారెస్ట్ మీద హరీష్ రావు గారు మాట్లాడారు, ఉద్యోగస్తుల మీద నేను మాట్లాడాను, సమస్యల మీద రాకేష్ రెడ్డి గారు మాట్లాడారు. ప్రతిరోజు మాట్లాడుతున్నాం, ఉదయం నుంచి సాయంత్రం వరకు హాల్లోనే ఉన్నాం. ఎదుటి వాళ్ళు మాట్లాడుతున్నది ఏంది, చెప్పేది ఏంది, ప్రభుత్వం ఏం వినవిస్తున్నది అనేది కూడా చూస్తున్నాం. కాబట్టి ప్రతి దాంట్లో బాధ్యాయుతమైన పద్ధతిగా బాధ్యాయుతంగా మేము పనిచేస్తున్నామని చెప్తున్నాం.
ఈరోజు ప్రధానంగా ఎలాంటి అంశాలపై చర్చిస్తున్నారు?
ఈరోజు హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ దాని మీద అంటే హిల్ట్ మీద ఉంది. అలాగే ఎలక్ట్రిక్ వెహికల్ మీద నేను ఇచ్చిన క్వశ్చన్ కూడా వచ్చింది. అట్లాగే రైజింగ్ 247 ఏదైతే 2047 ఏదైతే పెట్టారో ముఖ్యమంత్రి గారు, దాని మీద ఇవాళ ఉంది. దాని మీద ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి గారు, లేక శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు, లేకపోతే వివిధ క్యాబినెట్ మంత్రులు వాళ్ళు ఏం చెప్తారో విన్న తర్వాత దాని మీద మేమేం మాట్లాడాలి, మా నిర్ణయాలు ఏందో మేము తెలియజేస్తాం.
కానీ పెట్రోల్లో మిథనాయిల్ కలుపుతా నేను ఎంఐఎం మీ మీద ఆరోపణ చేస్తుంది, ఏం చెప్తారు?
మిథనాయిల్ కలుపుతున్న it is not a illegal, it is a legal procedure. ఆ లీగల్ ప్రొసీజర్లో ఆ రాష్ట్రంలో ఆ నిర్ణయం తీసుకున్నారు. దేశంలో కొన్ని రాష్ట్రాలు నిర్ణయం తీసుకుంది, దేశం నిర్ణయం తీసుకుంటే మిథనాయిల్ కలపాలి ఈ పర్సంటేజ్లో అన్నప్పుడు కలుపుతున్నట్టు, then ఏది నేచరు పొల్యూషన్ తగ్గాలి అనే దాని మీద కలుపుతుండొచ్చు. కానీ ఆ కలిపింది కలుపుతున్నారు ఇల్లీగల్ అనేది చెప్పమనండి. అక్బరుద్దీన్ గారు ఒకవేళ ఇల్లీగల్ అంటే నేను మాట్లాడతాను, లీగలా కాదా మాట్లాడదాం. ఇల్లీగల్గా కలిపితే తప్పు చేయాలా, శిక్షించాలా, అరెస్ట్ చేయాలా, అది ఎంతటోడైనా సరే. ప్రధానమంత్రి గారే చెప్పారు కదా, తప్పు చేసిన ఎవడైనా జైలుకే పోవాలని యాక్టే తెచ్చారు కదా. రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులా ప్రధానమంత్రులా అనవసరం, తప్పు చేసినని ప్రూవ్ అయితే జైల్లో వేయమని చెప్పి యాక్ట్ తెచ్చారు కదా. మరి అటువంటి యాక్ట్ తెచ్చిన ప్రధానమంత్రి గారు ఇల్లీగల్గా మిథనాయిల్ కలుపుతారా అండి, ఏం దొరకలేదని?
హిల్ట్ ప్రాజెక్ట్పై బీజేపీ వైఖరి ఏంటి సార్? అంటే
అది ఇవాళ అసలు వాళ్ళ స్టేట్మెంట్ వినాలి కదండి. ఇవాళ కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టారు, మా మహేశ్వర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, మీ టీవీలలో మీ యాజమాన్యాలు వారు మాట్లాడుతున్నారు, మీ ప్రజెంటర్లు మాట్లాడుతున్నారు, మీ యాంకర్లు మాట్లాడుతున్నారు, మీ రీడర్లు మాట్లాడుతున్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారు? ఎంతసేపు డబ్బు చుట్టే తిరుగుతున్నారు కానీ ఎకోసిస్టమ్ చుట్టూరా దాని వ్యవస్థ చుట్టూరా లేరా. ఒక టీవీ ఛానల్ ఉంది, ఆ టీవీ ఛానల్ చుట్టూ ఎంతమంది బతుకుతున్నారో మీకు తెలుసా? ఛానల్ పెట్టిన వ్యక్తి గురించి మాట్లాడుతున్నారు కానీ ఆ ఛానల్ చుట్టూ జీవితం సాగిస్తున్నటువంటి వ్యవస్థ ఉంటుంది చూడండి, ఆ వ్యవస్థ గురించి ఎవరు మాట్లాడట్లేదే. ఎంతసేపు డబ్బు డబ్బు డబ్బేంది, విమర్శించడం ప్రధానమా? నువ్వు రియల్ ఎస్టేట్ చేస్తున్నావు, బ్రోకరు, ఇన్ని లక్షల కోట్లు తిన్నావు, అన్ని లక్షల, అరే అథెంటిక్గా మాట్లాడండి అయ్యా. ఏదన్నా మాట్లాడితే జీవో 20 ఏం చెప్తున్నది, జీవో 27 ఏం చెప్తున్నది, అసలు జీవో 20కి 27కి తేడా అయింది, అసలు అది ఏ విధానంలో పాల్గొంటున్నారు? ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్తారా, ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు చెప్తారా? చెప్పినాక నేను మాట్లాడతాను.
ఇది చూస్తున్నాం. ప్రస్తుతం అయితే కామారెడ్డి ఎమ్మెల్యే రామరెడ్డి వెంకటరామరెడ్డి చెప్తున్నారు. ఈరోజు జరిగేటువంటి అనేక అంశాలపై కూడా సుదీర్ఘంగా శాసనసభలో చర్చించిన తర్వాత దానిపై నిర్ణయం తీసుకుంటాము. ఈరోజు హెల్త్ ప్రాజెక్ట్ సంబంధించిన అంశాలతో పాటు 2047 సంబంధించిన రైజింగ్ ఫర్ 2047 సంబంధించిన అంశాలపై కూడా సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉంది. మరోవైపు అక్బరుద్దీన్ ఓవైసీ చేస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించిన విషయంలో ఖచ్చితంగా ఏమైనా ఇల్లీగల్గా చేస్తే మాత్రం ఖచ్చితంగా కేసులు నమోదు చేసుకోవచ్చు అంటూ కూడా వెంకటరామరెడ్డి సవాల్ ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఐదో రోజు శాసనసభలో తమ బీజేపీ పార్టీ తరపు నుంచి కూడా తమ సమస్యలు, ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలపై కూడా ఈరోజు ప్రశ్నోత్తరాల సమయంలో తాము ప్రశ్నిస్తామంటూ కూడా ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి చెప్తున్న పరిస్థితి. Vote studio.